ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనాను మీకిచ్చుటకు మిమ్మను చూడవలనని మిగులు ఆపేక్షించుచున్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనములో రోమా పట్టణములో ఉన్న సంఘముతో పౌలు మాట్లాడాడు. ప్రతి దైవజనుడు సంఘము నుండి ఏమి పొందుతాము, ఎవరు ఏమి ఇస్తారు అను ఆలోచన కాకుండా సంఘానికి ఆత్మ సంబంధమైన వరం ఏదైనా ఇవ్వగలుగుచున్నానా అని కూడా ఆలోచించుకోవాలి.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. సేవకులకు ఉండవలసిన ఒక మంచి ఆత్మీయమైన అనుభవం గురించి మీతో పంచుకుంటాను. ఎక్కడికైనా మీరు సేవకు వెళ్తే, వాక్య పరిచర్యకు వెళ్తే అక్కడ మరి అక్కడ మిమ్మల్ని ఆహ్వానించిన సేవకుల యొక్క పరిస్థితులు కూడా గమనించండి. వారు ఎటువంటి స్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో వాక్య పరిచర్యకు వెళ్ళిన వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. డిమాండ్లు చేయడం ద్వారా మరి గ్రామీణ ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్న సేవకులు ఎవరిని పిలిపించుకోవాలో అర్థం కాక, మీటింగ్స్ జరగాలని ఆశ ఉన్నా, మరి మీటింగ్స్ పెట్టుకోవాలనే భారం ఉన్నా, మరి మీటింగ్స్ అంటేనే భయపడుతున్న పరిస్థితుల్లో ఉన్నారు. కొంతమంది పెద్ద పెద్ద సేవకులు, నేను విన్నాను, పెద్ద సభలు ఏర్పాటు చేస్తే వస్తాం మేము, సంఘంలో జరిగే ఆ కూడికలకు రామని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. నేనే విన్నాను. దయచేసి మనం అలాగ ఉండకూడదని ప్రభు పేరట కోరుతున్నాను. ఇంకొకటి, నీ అవసరతను గుర్తించి దేవుడు నీకు ఏది ఇవ్వాలో అది అది ఇస్తాడు నీకు. మరి ఇంతే కానుక అనే విషయంలో కూడా ఆలోచించొద్దు. ప్రియులరా, మనం ఎంత భారంతో వెళ్తున్నామో అది దేవునికి తెలుసు. మన కొరకు మార్గాలు దేవుడు సరళం చేస్తాడు. దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఈవిని ఆపేక్షించి వెళ్ళకండి. శ్రేష్టమైన ఆత్మ సంబంధమైన వరం ఏదైనా వాళ్ళకి ఇవ్వడానికి వెళ్ళండి. వారి పరిచర్యలు, వారి కుటుంబాలు, వారి సంఘాలు దీవించబడతాయి. ప్రియులారా, ముఖ్యంగా ప్రాంతీయ గ్రామీణ ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు ఆ గ్రామీణ ప్రాంత సేవకులకు సహకరించి మనసుతో వెళ్ళండి. అక్కడికి వెళ్తే వాళ్ళు ఏమిస్తారనే ఆలోచనతో వెళ్ళకండి. దేవుడు తప్పకుండా మన కొరకు మార్గాలు తెరుస్తాడు. ప్రియులారా, శ్రీకాకుళం ప్రాంతానికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఆ రోజు సంఘములోని కొన్ని అవిధేయత కార్యాలను బట్టి ఆదివారం కానుక కూడా పట్టలేదు. చాలా వేదనతో నింపబడ్డాను. నాతో వచ్చే దైవజనులు పోయిపోయి ఈరోజే కానుక పట్టలేదని అంటే దేవుడు నడిపిస్తాడు, వెళ్ళమన్న చెప్పిన దేవుడే మనల్ని గమ్యానికి చేరుస్తాడన్నాను. స్టేషన్లో కూర్చుందామని చెప్పాను. నేను ఆ రోజు ప్రార్థన అయిపోయింది, నేను రెడీ అవుతున్నాను. నేను బయలుదేరే సమయానికి ఎవరో అన్న కోపం చేస్తారనే భయంతో చెప్పకుండా నా బైబిల్లో ఒక గొప్ప మంచి కానుక పెట్టి వెళ్ళారు. దానితో నేను శ్రీకాకుళం వెళ్ళాను. ఆడ మంచి ప్రార్థనలు జరిగాయి. మళ్ళీ నా స్నేహితుని కూడా నాతో పాటు తీసుకొని రావడానికి ప్రభు కృప చూపించాడు.
దేవుడు మార్గాలు ఎన్నోసార్లు సరళం చేసి నడిపించాడు. కనుక దయచేసి ఇంతిస్తే మేము మీ మీటింగ్కి వస్తామన్న వాళ్ళను కూడా పిలవకండి. అంటే వాళ్ళంటారు మా ప్రయాణ ఖర్చులు, ట్రావెల్స్ అన్నీ వాస్తవమే, వాటిని కూడా గుర్తించాల్సిందే. కానీ డిమాండ్గా చేయొద్దు. వెళ్తున్న వారికి సమర్పణ ఉండాలి, పిలుచుకుంటున్న వారికి కూడా సమర్పణ ఉండాలి. పిలుస్తున్న వారు కూడా సేవకులను తక్కువ చేసి ఎప్పుడు కూడా పంపించకూడదు. దైవజనుడు అపోస్తులైనటువంటి సురేషయ్య గారు నాతో ఒకసారి పంచుకున్నప్పుడు సేవకులకు దాతృత్వం ఉండాలి అని చెప్పాడు. కనుక సాధ్యమైనంత మట్టుకు ఇచ్చే మనసు ఆహ్వానించే వారికి, అక్కడ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా దేవుని సేవ చేసొచ్చామనే తృప్తితో పిలువబడిన వారికి ఉండగలిగితే ఆ వెళ్ళిన చోట్ల దేవుడు బలమైన కార్యాలు జరిగిస్తాడు. కనుక సేవకులమైన మనం మంచి మనసు కలిగి ఆత్మల భారమే దర్శనముగా ప్రభు కార్యం జరిగితే చాలనేటువంటి తృప్తితో మనం పరిచర్య చేయగలిగితే దేవుడు మన పరిచర్యను ఆశీర్వదిస్తాడు. నేను కొన్ని ప్రాంతాలకు వెళ్ళాను, కానుక వద్దని చెప్పాను. మరి కొన్ని ప్రాంతాల్లో మరి వారు కలిగిన దాంతో వారు ముందుకొచ్చారు. కొంతమంది దైవజనులు కానుక ఇవ్వలేకపోతున్నామని ఏడ్చిన వాళ్ళు ఉన్నారు. ప్రతి అనుభవం నేను చూశాను. కనుక పరిస్థితిని బట్టి, సందర్భాన్ని బట్టి మనం కూడా దేవుని పరిచర్యను దేవునికి మహిమకరంగా జరిగించి రాగలిగితే దేవుడు మనకు కావలసిన సమస్తమును దేవుడు సమకూర్చి ఇంకా ముందుకెళ్ళడానికి దేవుడే మనకు సామర్థ్యతను, కృపను అనుగ్రహిస్తాడు. దేవుడు మన కొరకు సమస్తమును సిద్ధపరుస్తాడు. కనుక భారముతో, ఆసక్తితో దేవుని కార్యాలు జరగాలనే తృష్ణతో దేవుని పరిచర్య జరిగించుదాం. అటు కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.